వచ్చింది sankranti, మట్టి బిడ్డల తొలి క్రాంతి. వచ్చింది sankranti, పల్లె గుండెల్లో నవక్రాంతి.
భోగి మంటల వెచ్చదనంతో, పిండి వంటల కమ్మదనంతో, పడుచు అందాల పలకరింపులతో, కొత్త అల్లుళ్ళ కొంటె చేతలతో, ముంగిలిలో అందమైన రంగవల్లులు, గోపికలను సూచించే గొబ్బెమ్మలు, గుమగుమలాడే పిండి వంటలు, కీర్తనలు పాడే హరిదాసులు, నింగిని తాకే పతంగులు, కోళ్ల పంద్యాలు, నువ్వులతో పితృతర్పణాలు, చిందులు వేసే బసవన్నలు, కొత్త బట్టల సంబూరాలతో జరుపుకునే ఈ sankranti పర్వదినాన మీ జీవితాలలో ఆనంద క్షణాలు నిండాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, ప్రజా ప్రతినిధులకు మరియు tr nine TV ప్రేక్షక మహాశయులకు భోగి మరియు sankranti పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు tr nine TV యాజమాన్యం.
వచ్చింది sankranti, మట్టి బిడ్డల తొలి క్రాంతి. వచ్చింది sankranti, పల్లె గుండెల్లో నవక్రాంతి.